Audio Jungle. Audio Jungle.
Welcome to P D R news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు BOLUGULA NARASIMHAకు వలిగొండ రామన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నరసింహ మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న వ్యక్తినని మండల నాయకులు గుర్తించి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వాలని అన్నారు. ఉప్పల్లో నివాసం ఉంటూ మండలంలో ఎవరూ గుర్తుపట్టలేని, ఓటు హక్కు లేని వ్యక్తికి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి కట్టబెట్టడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పార్టీ కోసం కష్టపడి ప్రతి కార్యకర్తను గుర్తించి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని ప్రతి మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రతి కార్యకర్తలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని హామీ ఇవ్వడం జరిగిందని, ఇప్పటికైనా మండల నాయకులు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పార్టీ కోసం కష్టపడిన వ్యక్తినని గుర్తించి అవకాశం కల్పించి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వాలని కోరారు.
అందరికీ నమస్కరించు. నేను మార్కెట్ చైర్మన్ రిజర్వేషన్ వచ్చింది, అది ఎస్టీ. మా ఈ ఇక్కడ ఈ మండలంలో ఉన్న గ్రామాలలో కానీ, ఉన్న వలిగొండ మండల పట్టణ లోకల్లో కానీ మా ఏడెనిమిది వందల ఓట్లు మా ఎరకలలో ఉన్నాయి. నేను మార్కెట్ చైర్మన్కు లైన్లో ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వంలో గత రమణారెడ్డి దొరవారు సర్పంచ్ ఉన్నప్పుడు మా నాయనకు సింగిల్ మ్యాన్ డైరెక్టర్ ఇచ్చిండు, వార్డు నెంబర్ ఇచ్చిండు. అప్పటి నుంచి నేను ఐదేళ్ల పోరగానప్పటి నుంచి కూడా మా నాయన మెడ మీదకి వెళ్ళి తీసుకొని కనువ నా మెడ మీద వేసుకొని కూడా ఆ పార్టీకి అట్నే కట్టుబడి ఈ సేవలు చేసుకుంటూ ఇప్పటిదాకా నలభై ఏళ్ళ నుంచి కూడా అదే పార్టీలో పని చేసుకుంటున్నా. ప్రతి ఎంపీటీసీకి కానీ, సర్పంచ్లకు కానీ, వార్డు మెంబర్లకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ గడప గడప తిరిగి ప్రచారం చేయడం కూడా జరిగింది, వాళ్ళని గెలిపించుకోవడం కూడా జరిగింది. ఆ మార్కెట్ చైర్మన్ పదవి నాకే ఇవ్వాలని నేను ఆ సార్ ఎమ్మెల్యే గారిని ప్రార్థిస్తున్నా. అలా ఇంత మెజార్టీ ఉండి కూడా ఇప్పుడు నన్ను లోకల్లో కొంతమంది లీడర్లు మొన్నటిదాకా ఎమ్మడి తిప్పుకొని ఇప్పుడు ఎమ్మడి తిప్పుకున్నంత పరిస్థితులు ఉంది. నాకేదో డౌట్ వస్తుంది కాబట్టి నేను మీడియాకు ప్రతినిధులకు చెప్పుకోవడం జరుగుతుంది. చూసాయిగా ఉన్నాయి కానీ గట్టి మతలబ్ అనేది లేదు కాక. కానీ మధ్యలో లీడర్లు మాత్రం ఉన్న లోకల్ ఉన్న నాయకులు, బడా నాయకులు కానీ వాళ్ళందరూ కలిసి అరే ఎవరు లేరురా నువ్వే ఉన్నావని చెప్పడం జరిగింది. నన్ను ఎంట తిప్పుకోవడం జరిగింది. సార్ దగ్గరికి కూడా నాలుగు సార్లు మా కుల సంఘం నుంచి నాలుగు సార్లు తీసుకొని పోయినా, తర్వాత నెక్స్ట్ ఊరు పెద్ద మనుషులను కూడా ఒకసారి తీసుకొని పోయి సార్ కలిసిన ఏకాగ్రహంగా మా ఊరికి వెయ్యాలని కూడా అన్నారు వాళ్ళు.
అంటే కూడా సారు చూద్దాం ఆలోచిద్దాం అని కూడా అన్నాడు. తర్వాత ఇప్పటి వరకు ఎలాంటిది మనకు చెప్పడం జరగలేదు. స్థానికంగా ఉన్నా నేను ఆ పార్టీకి కష్టపడి కష్టపడ్డా కూడా ఎంపీటీసీకైనా, వార్డు మెంబర్లకైనా, సర్పంచ్లకైనా, ఎమ్మెల్యేకైనా, ఎంపీకైనా నేను కష్టపడ్డాను. కష్టపడ్డా కాబట్టి నాకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. గ్రామంలో ఉన్న ఆయన స్థానికుడు కాదు, ఏ విధంగా స్థానికుడు కాదు. ఉప్పల్ ఆధార్ కార్డు కానీ ఓట్లు కానీ ప్రతి ఒక్కటి ఆయన కుప్పల్లో ఉన్నాయి అడ్రస్. ఇప్పుడు అక్కంపల్లిలో కానీ మన వలిగొండలో కానీ లేవు. ఆయన అడ్రస్ మొత్తం ప్రూఫ్, ఆయన ఓట్లు మొత్తం అమ్మరికి వేసిన ఆయన కాదు, ఒక సర్పంచ్కి వేసిన ఆయన కాదు, ఒక ఎంపీకి వేసిన ఆయన కాదు, ఒక జెడ్పీటీసీకి వేసిన ఆయన కాదు, ఒక ఎమ్మెల్యేకి వేసిన ఆయన కాదు. ఎలాంటి ఓట్లు కూడా వేయలేదు ఆయన. మరి ఆర్థికంగా ఆయనకు డబ్బులు ఉన్నాయి, నాకు లేవు. కాబట్టి ఏమన్నా మనసు ఇట్లా మార్చి ఆయన డబ్బులు ఉన్నాయని అటు ఏమన్నా మళ్ళీతే చెప్పలేను. కానీ ఆయన స్థానికంగా లేనివాడు కాబట్టి నేను స్థానికంగా నేను ఒలిగొండలనే ఉన్నా, ఒలిగొండలనే కాంగ్రెస్ పార్టీకే పనిచేసాను కాబట్టి నాకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ అంటే ప్రాణం, కాంగ్రెస్ కోసమే పాటుపడ్డా, కాంగ్రెస్ కోసమే కష్టపడ్డా. ఇప్పటి వరకు నేను ఏ విధంగా కూడా ఏ పార్టీలో కూడా నేను సహకరించలేదు, ఏ పార్టీని కూడా తల ఉంచలేదు. ఇప్పుడు నేను అదే కార్యకర్తగా పనిచేసిన కాబట్టి సారు మనసు దయచేసి మనసు మార్చుకొని నాకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా ఎమ్మెల్యే గారిని.